హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. మనం రెగ్యులర్గా తినే దోశలు కాదండి, ఉలవలతో దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ దోశలకి ఫిదా అవ్వాల్సిందే. ముందుగా తయారీ విధానం చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని మీడియం సైజు కప్పుతో ఇక్కడ రైస్ తీసుకుంటున్నానండి. రైస్ అనేది రేషన్ బియ్యం కానీ రెగ్యులర్గా వాడేవి కానీ మీరు ఏదైనా తీసుకోవచ్చండి. అదే కప్పుతో అరకప్పు వరకు ఉలవలు తీసుకుంటున్నాను. అదే కప్పుతో పావు కప్పు వరకు మినప గుళ్ళును తీసుకుంటున్నానండి. ఈ వీటన్నింటినీ చక్కగా నానబెట్టుకోవాలి. కడిగేసి ఒక స్పూను మెంతులు తీసుకోవాలండి. దీనిలో కొద్దిగా వాటర్ వేసి చక్కగా చేత్తో రబ్ చేసుకుంటూ త్రీ టు ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తరువాత ఇవి మునిగే వరకు వాటర్ వేసి ఒక ఆరు లేక ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. ఇవి నాని మిక్సీ వేసుకునే ముందు పావు గంట ముందు ఇలా మందపు అటుకుల్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలండి. ఇవిగోండి, మనం నానబెట్టుకున్నవి చాలా బాగా ఇలా నీట్గా నానిపోయినాయి. ఇలా బాగా నీట్గా నానిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే మిక్సీ వేసుకుంటామో అదే విధంగా మిక్సీ వేసుకోవాలి. దీనిలో ముందుగా నానబెట్టుకున్న ఈ అటుకులను కూడా వేసుకుని సరిపడా వాటర్ను వేసుకుంటూ మెత్తగా మిక్సీ వేసుకుని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పప్పులంతటినీ కూడా బ్యాచ్ వైజ్గా three one two three times mixie వేసుకుని బౌల్లోకి తీసుకుని మొత్తం మూత పెట్టేసుకుని ఫుల్ నైట్ అంతా మీరు పక్కన పెట్టుకోవచ్చండి. లేదు టైం లేదనుకుంటే ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకునైనా దోశలు వేసుకోవచ్చు. పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుందండి. నేను నైట్ పెట్టానండి, ఇలా బాగా పొంగినట్టుగా ఫర్మెంట్ అయిందండి బాగా. మనకు కావాల్సినంత పిండి తీసుకుని దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా చక్కగా కలిపేసుకుని దోశలు వేసుకోవడమేనండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని అలా స్ప్రింకిల్ చేసుకుని క్లాత్తో నీట్గా తుడుచుకున్న తర్వాత ఒక గరిటెడు పిండి వేసి చక్కగా దోశ అనేది రౌండ్గా తిప్పుకుంటూ వేసుకోండి. ఈ దోశ చాలా బాగా వస్తుందండి. ఎక్కడా చిరిగిపోవడం కానీ పెనానికి అతుక్కోవడం కానీ జరగదండి. మన రెగ్యులర్ దోశలు ఒక్కొక్కసారి రావు కదండి సరిగ్గా. ఇది పిండికి అలాంటి సమస్య ఏమి ఉండదు, చాలా బాగా వస్తాయండి. ఇలా గోల్డెన్ కలర్లో కూడా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. టమాటా చట్నీతో అయితే చాలా బాగుంటుంది, అల్లం చట్నీతో కానీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.